వనపర్తి విద్యుత్ శాఖ కార్యాలయంపై ఏసీబీ దాడులు చేసింది. విద్యుత్ కార్యాలయంలో పంతొమ్మిది లక్షలు లంచం తీసుకుంటూ ట్రాన్స్కో ఎస్పీ నాగేంద్ర కుమార్, డిఈ నరేంద్ర కుమార్, ఏఈలు మధుకర్లు పట్టుబడ్డారు. తో లం బిల్లులు చెల్లించేందుకు విద్యుత్ అధికారులు లంచం డిమాండ్ చేశారు. దీంతో ఆయన ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఏసీబీ అధికారుల కార్యాలయంపై దాడులు చేసి వనపర్తి విద్యుత్ శాఖ కార్యాలయంపై ఏసీబీ దాడులు చేసింది. విద్యుత్ కార్యాలయంలో పంతొమ్మిది లక్షలు లంచం తీసుకుంటూ ట్రాన్స్కో ఎస్పీ నాగేంద్ర కుమార్, డిఈ నరేంద్ర కుమార్, ఏఈలు మధుకర్లు పట్టుబడ్డారు. తో లం బిల్లులు చెల్లించేందుకు విద్యుత్ అధికారులు లంచం డిమాండ్ చేశారు. దీంతో ఆయన ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఏసీబీ అధికారుల కార్యాలయంపై దాడులు చేసి అధికారులను అరెస్టు చేసినట్టు తెలుస్తుంది.